హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్ అనేది మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో గొర్రెలు, గొర్రె పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగింది, లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ కింద కనిపించే మొత్తం ఏరియా మొత్తం మనకి గొర్రెలు అనేది ఈ ఏరియాలో ఎక్కువగా అమ్మడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి అమ్ముతారు. ఈ ప్లేస్ మొత్తం మనకి గొర్రెలు అనేది కనిపిస్తుంటాయి. ఎవరైనా సరే వచ్చినప్పుడు సెకండ్ గేట్ బ్రదర్, అక్కడ వచ్చేసి మనకి ఆ రెండో గేట్కి నుంచి కింద కింద సైడ్ అనేది మనకి ఈ గొర్రెలు అనేది ఈ మొత్తం ఈ ప్లేస్ మొత్తం గొర్రెలు అనేది ఉంటుంది. ఇది అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది ఇంతకుముందు మనకి నెల్లూరు జిల్లాలో ఉంది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారు. తిరుపతి జిల్లాగానే చాలా మంది తిరుపతి రోడ్డుకి వెళ్ళిపోతున్నారు. మనకి ఇది తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్ల దూరం వస్తుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది బ్రదర్. ప్రతి శుక్రవారం అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి మనం గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు జరుగున్న గొర్రెలు ఎంత కొన్నారనేది ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను. ఓకే, లోపలికి వెళ్ళైతే ఏమన్నా అమ్మారా కొన్నారా? అమ్మారా కొన్నారా?
అమ్మాలనా?
అమ్మాలా? Okay okay. ఈ ఒక్క గొర్రెని పట్టుకున్నావు
ఒకటే
పిల్ల తల్లి, ఏం చెప్తున్నావునా?
పదమూడు వేలు.
పదమూడు వేలు చెప్తున్నావు. ఓకే ఓకే ఓకేనా. మనకి ఆ పిల్ల గొర్రె అనేది పదమూడు వేలుగా చెప్పాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, కట్టలు అనేది ఒకసారి మీకు నీట్గా ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. కొన్ని కొనుగోలు జరిగి ఉన్నాయి, అవి కూడా మీకు ఒకసారి నీట్గా అన్న వాళ్ళని ఎంత కొన్నారనేది చూపిస్తాను. నేను ఏడో చూసినానే, నిన్న ఏడో చూసినానే?
నన్ను
లేదు లేదు, నిన్న ఏడో చూసిన. ఏ ఊరా?
అది మనవుతుంది
ఇక్కడే. అదే ఏడో చూసాను నిన్న.
ఆయన చూసుంటే అతను వస్తాడు.
ఆయన చూసానయ్యా, నేనా ఆయన చూసా. ఏమయ్యా గొర్రెలా? ఏడికి బాగా ఎన్ని ఏం అమ్మిర్రా ఏందియా?
అమ్మలేదనా?
ఎన్ని గొర్రెలు వేసుకొచ్చావు?
ముప్పై వద్ద గురి పోతావా?
ముప్పై. నిన్న ఆరు రూపాయలు కనుక నువ్వే కదా? కాదు, ఆ అన్న ఆ అన్నలు ఇంకో అన్న. ఎన్ని గొర్రెలు ఇయ్యా?
ముప్పై
ముప్పై గొర్రెలు. పిల్లల?
పది
పది పిల్లలు. ఏం చెప్తున్నావు కట్ట?
ఇరవై ఏడు చెప్తున్నాను.
ఇరవై ఏడు వేలు చెప్తున్నావు. ఏమి ఈరోజు భార్యలు లేవా?
లేవు
ఏం అడగలా.
అలాగ ఇరవై నాలుగు ఇరవై మూడు.
ఇరవై నాలుగు ఇరవై మూడు అట్లా అడుగుతారా? ఎన్ని? ముప్పై గొర్రెలు పది పిల్లలా? మిగతా సూటియా? ఓకే, ఒకసారి ఒకసారి ఒక నిమిషం. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి మొత్తం ముప్పై గొర్రెలు పది పిల్లలు అనేది ఉన్నాయి. మనకి ఈ సైజు పిల్ల అనేది పొడుకొని ఉంటాయి. ఈ సైజు పిల్ల రెండు నెలలు మూడు నెలలు లోపల అనేది పిల్ల ఉంది. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ గానా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఓకే, పెద్ద కట్టలు అనేది లోపల ఉన్నాయి. ఒకసారి పెద్ద కట్టలు అనేది చూపిస్తాం. లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను.
ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉంది. ఈ కట్ట అనేది ఎన్ని ఏం బాబాయ్ అయిపోయిందా? పంపించేస్తారా? ఏమన్నా మనయేనా గొర్రెలు కొన్నారా? కానీ కానీ బాబాయ్ కొన్నారా? ఓకే ఓకే అన్న మనయేనా గొర్రెలు? ఎన్ని గొర్రెలు అన్నా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అంటున్నా బాబాయేనా? ముప్పై గొర్రెలు. ఆ చెప్పులే మీరు చెప్పండి, నేను ఎట్లా చేస్తా. ఏం కాలే. ఎన్ని గొర్రెలు?
ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు.
ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు.
ఇరవై రెండు పిల్లలు
ఎన్ కొన్నారా ఏంది బాబాయ్?
కొనలే, అమ్మేదానికి వచ్చారు.
అమ్మేదానికి ఏం చేస్తున్నారు వాళ్ళ?
ఊళ్ళో ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ముప్పై గొర్రెలు
ఇరవై రెండు పిల్లలు.
ఇరవై రెండు పిల్లలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు, ఈ చిన్న సైజు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఎన్ని గొర్రెలు వేసావు మొత్తం?
వేసిన వేసిన నలభై వేసిన పది గొర్రెలు అమ్మిన.
నలభై గొర్రెలు, పది గొర్రెలు అమ్మినవు. ముప్పై గొర్రెలు. ఇంక పిల్లలు ఎన్ని ఉన్నాయా?
పిల్లలు పది ఉన్నాయి.
ఏం చెప్తాను కట్ట మీద?
పక్కన చెప్తున్నా ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. సూటి ఉన్నాయి గొర్రెలా? ఓకేనా, ఈ మొత్తం కట్ట వచ్చేసి మనకి ముప్పై గొర్రెలు పది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా మనకి పిల్లలు అనేది ఈ సైజు పిల్లలు అనేది ఉన్నాయి. ఓకే, అక్కడ కూడా ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట కూడా ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది రేట్ అయితే ఒకసారి అడుగుదాం. ఇవి కూడా గొర్రెలు పిల్లలు అనేది మనకి రెండు నెలలు మూడు నెలలు లోపల అనేది ఉన్నాయి. పెద్ద సైజు పిల్ల మూడు నెలల పిల్ల కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై ఐదు రోజులు ఇరవై రోజుల పిల్లలు కూడా అనేది ఉన్నాయి. కొంచెం రెండు రెండున్నర నెలల పిల్ల అనేది కూడా ఉంది. కాబట్టి ఈ కట్ట అయితే ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఏమయ్యా అమ్మలా గొర్రెలా?
అమ్మలేదన్నా, అమ్మలేదు.
చెప్పు, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ముప్పై ఇరవై నాలుగు గొర్రెలు,
ఇరవై నాలుగు గొర్రెలు. పిల్లలా?
ఇరవై ఒక పిల్ల.
ఇరవై ఒక్క పిల్ల. రేట్ ఏం చెప్తున్నావా?
నేనా ఇరవై ఆరు వేలు చెప్పండి.
ఇరవై ఆరు వేలు. నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
నా నెంబరు, నేను నా ఫోన్ నెంబర్ లేదు, నాదిగా చెప్పాలి. వేరే వాళ్ళు అమ్మేసినాం అన్నీ.
అమ్మే నీ అమ్మేశారు, ఈ ఇరవై ఆరు వేలు చెప్తారు.
అమ్మేసిన ఇవి కూడా
ఈ కూడా అమ్మేశారా? ఎంతకు అమ్మారా?
ఇరవై ఆరు వేలకి
ఇరవై ఆరు వేలకు అమ్మారు. ఆహా, ఓకే. ఇరవై నాలుగు గొర్రెలు ఇరవై ఒక్క పిల్ల. ఇరవై నాలుగు గొర్రెలు ఇరవై ఒక్క పిల్ల జత వచ్చి ఇరవై ఆరు వేలకు అమ్మినవా అమ్మలేదా?
అమ్మేసాం. అమ్మేసాం.
ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు వేలకైతే అమ్మామని చెప్తున్నారు. ఓకే, అక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి. అవి కూడా మీకు ఒకసారి ఆ కట్ట అనేది చూపిస్తాను, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది. ఈ ఎండకి అనేది వీడియో అనేది క్లారిటీ రాలేదు.
ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మీకు చూపిస్తాను. ఏమన్నాయా యూట్యూబ్లో వస్తావా? అట్లా నిలబడండి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ముప్పై ఐదు గొర్రెలునా?
ఎన్ని? ఒక్క నిమిషం అట్లా నిలబడు. ఎన్ని గొర్రెలు అన్నయ్యా?
ముప్పై ఐదు గొర్రెలు.
ముప్పై ఐదు గొర్రెలు. పిల్లలు అన్నయ్యా?
ఇరవై
ఇరవై పిల్లలు. ఏం చెప్తున్నా జత?
జత ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు. ముప్పై గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు అంతే కదా? ముప్పై గొర్రెలు, ముప్పై ఐదు గొర్రెలా ముప్పై గొర్రెలా?
ముప్పై ఐదు గొర్రెలు, ఇరవై పిల్లలు.
ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు, మిగతాయి సూటి.
సూటి పొదుగులు కూడా
ఓకేనా? ఇవి వచ్చేసి ఈ కట్ట అనేది మనకి ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు అనేది మనకి పది రోజులు ఇరవై రోజుల పిల్లలు ఉన్నాయి, రెండు నెలలు నెల పిల్ల అనేది కూడా ఉన్నాయి.
నెల పిల్లలు.
ఈ కట్ట అనేది మొత్తం మనకి మనకి ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఏ ఊరన్నా?
ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తాం.
ఏ ఊరు?
గూడూరు గూడూరు.
గూడూరేనా? అన్న ఫోన్ నెంబర్ చెప్తావా ఎవరన్నా కావాలంటే?
చెప్పు.
చెప్పన్నా.
తొంభై ఐదు యాభై పంతొమ్మిది ఇరవై అరవై ఎనిమిది.
తొంభై ఐదు యాభై పంతొమ్మిది ఇరవై అరవై ఎనిమిది. గూడూరు లోకలే కదా?
లోకలే.
ఓకే అన్న. ఇవి వచ్చేసి మనకి ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు, జత వచ్చేసి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. నెల పిల్లలు ఇరవై ఐదు వేలకైనా ఇచ్చేస్తారు. ఓకే, మనకి ఫైనల్గా ఇరవై ఐదు వేలకైనా ఇస్తామని అంటున్నారు. ఓకే, అక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి, పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి, పిల్లలు అనేది లేవు, మొత్తం సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా అనేది ఒకసారి చూపిస్తాను. ఏమైనా పిల్లలు లేవా? పిల్లలు లేవా? ఒట్టి గొర్రెలేనా? గొర్రెలు మంచిగా సైజులు ఉన్నాయి గొర్రెలా? ఉన్నాయి పిల్లలా? ఏం చేందు?
గొర్రెలన్నీ సూటియే.
చెప్పు చెప్పు చెప్పు, నువ్వే చెప్పు.
నలభై ఏడు గొర్రెలు, ఇరవై ఎనిమిది పిల్లలు, గొర్రెలన్నీ సూటి ఉన్నాయి.
నలభై ఏడు గొర్రెలు ఎనిమిది పిల్లలు, గొర్రెలన్నీ సూటి. ఏం చెప్తున్నావు కట్ట మీద?
నేను కట్ట మీద ముప్పై ఒకటిన్నర చెప్తున్నా.
ముప్పై ఒకటిన్నర వెయ్య. గొర్రెలు బాగున్నాయిలే, సైజులు ఉన్నాయి, సూటి ఉన్నాయి గొర్రెలు.
గొర్రెలు పెద్ద గొర్రెలు పెద్ద సైజులు గొర్రెలు.
సరే ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి, గొర్రెలు నీట్గా చూపిస్తాను వాళ్ళకి.
ఫోన్ నెంబరా?
ఆయన మళ్ళీ చూపిద్దాం అండి, ఒక్క నిమిషం ఆయన చూపిద్దాంలే, నేను మళ్ళీ మాట్లాడేస్తాను. చెప్పు ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబరా ఉండా ఎనభై ఐదు ఇరవై ఎనభై తొమ్మిది ముప్పై ఒకటి డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
ఎనభై ఐదు ఇరవై ఎనభై తొమ్మిది ముప్పై ఒకటి డెబ్బై ఐదు. ఎన్ని గొర్రెలు మొత్తమా?
నలభై ఏడు గొర్రెలు, ఎనిమిది పిల్లలు.
నలభై ఏడు గొర్రెలు ఎనిమిది పిల్లలు, మిగతా సూటి సూటి గొర్రెలన్నీ.
గొర్రెలన్నీ సూటి.
ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందలా ఐదు వందలు ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు.
ముప్పై ఒక్క ఐదు వందలు చెప్తున్నా. ఐదు వందలు చెప్పిన బేరమే కాదు.
అదేలే చెప్పిన బేరం కాదు. ఒక నీ కట్ట అనేది మనకి ముప్పై ఎన్ని గొర్రెలు ఎన్ని? ముప్పై నలభై ఏడు గొర్రెలు, నలభై ఏడు గొర్రెలు ఎనిమిది పిల్లలు అనేది మనకి సైజు పిల్లలు అనేది ఉన్నాయి.
నలభై ఏడు గొర్రెలు.
ఇవి జత వచ్చేసి మనకి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ మొత్తం కట్ట వచ్చేసి మనకి సూటు గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం కట్ట మనకి సూటు గొర్రెలు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఫోన్ నెంబర్ అనేది కూడా చెప్పించాను. ఆ ఫోన్ నెంబర్ కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి.
ఓకేనా, మనకి ఇప్పుడు వరకు మనకి కొనుగోలు జరిగిన గొర్రెలు మాత్రమే చూపించాను. ఇప్పుడు కొన్న గొర్రెలు అనేది బండికి అనేది లోడ్లు అయ్యి ఉన్నాయి. అవి మొత్తం ఎన్ని గొర్రెలు, జత ఎంత కొన్నారు అనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడేశాను. కొన్ని బండ్లకి లోడ్ చేస్తున్నారు. ఆ లోడ్లు చేసిన బండ్లు మనకి ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత కొన్నారనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే కొనుగోలు పెద్దగా కనిపించలేదు. చాలా వరకు అనేది మనకి మార్కెట్లో కట్టలు అనేది ఆగున్నాయి. ఈ కొనుగోలు జరిగిన బండి కొన్న జరిగిన అవి లోడ్ అయితే వేస్తున్నారు బండికి. ఆ లోడ్లో ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, రేట్ అనేది ఎంత మారలు. అలా మనం కొన్నారా?
హలో,
ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు అన్న?
ఇరవై ఇరవై గొర్రెలు, పంతొమ్మిది పిల్లలు.
ఇరవై గొర్రెలు పంతొమ్మిది పిల్లలు. ఎంత కొన్నారన్న?
అయ్యా ముప్పై వేలు.
జత ముప్పై వేలతో కొన్నారు. పంతొ ఇరవై గొర్రెలు పంతొమ్మిది పిల్లలు ముప్పై వేలతో కొన్నారు. ఓకే, ఏ ఊరన్నా?
ఇది కాళహస్తి.
కాళహస్తి, మన తిరుపతి దగ్గర కాళహస్తి. మేపుకోవడానికి అన్నా? ఓకే ఓకేనా ఓకేనా. ఈ ఈ బండికి అనేది లోడ్ చేసి ఉండే గొర్రెలు అనేది మనకి పైన అనేది పిల్లలు కనిపిస్తున్నాయి. పైన అనే పిల్ల కూడా మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా కనిపిస్తున్నాయి మనకి. పెద్ద పిల్లనే చెప్పాలి. కింద కూడా గొర్రెలు అనేది మనకి కొంచెం లేతపాటుగా కనిపిస్తున్నాయి. ఇవి మొత్తం ఇరవై గొర్రెలు పంతొమ్మిది పిల్లలు అనేది జత వచ్చి ముప్పై వేలకైతే మన అన్న వాళ్ళైతే తిరుపతి దగ్గర కాళహస్తి అన్న వాళ్ళు అనేది కొన్నారు. అక్కడ ఇంకొక బండికి లోడ్ చేస్తున్నారు. ఆ అవి అన్న వాళ్ళు ఎంత కొన్నారు అనేది చూపిస్తాను. ఆ పిల్లలు గొర్రెలు అనేది బండికి అనేది లోడ్ చేస్తున్నాను. మీకు గొర్రెలు అనేది బండికి లోడ్ చేసినప్పుడు ఎలా ఉన్నాయి ఏంటనేది చూపించలేము. బండికి లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ చేసినప్పుడు మనకి లోపల ఎలా ఉన్నాయి అనేది మీకు కనిపించవు. కాబట్టి పైన కూడా మనకి పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. పైన కూడా మ్యాక్సిమం మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు, జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళని అడిగి చూపిస్తాను. కానీ ఇక్కడ ఎవరు కనిపించలేదు. అన్నా ఇవి అన్నా కొన్నారా? ఇవి కొన్నారా? అమ్మకి వేసుకెళ్తున్నారా? ఓకే ఓకే ఓకేనా. ఇవి కొన్న వాళ్ళు కాదు, అమ్మక లోడ్ అనేది రిటర్న్ అనేది వెళ్తున్నాయి. ఈ కొన్న కొన్న గొర్రెలు అయితే కాదు. అక్కడ ఇంకొక బండి కూడా మనకి లోడ్ అయ్యి ఉంది. అక్కడ బొలెరో బండి అనేది స్టార్ట్ అయ్యింది. అది ఇంకా మనం వెళ్ళేటప్పుడు అడగడానికి కుదరదు. చాలా వరకు కొనుగోలు అనేది పెద్దగా మార్కెట్లో గొర్రెలు అనేది పెద్దగా జరగలేదనే చెప్పాలి. రేట్లు అయితే చెప్తున్నారు. గొర్రెలు అనేది చాలా వరకు అయితే ఆగున్నాయి. ఓకేనా, ఇంకా మనకి మేకల వీడియో అనేది తీయాలి. టైం మనకి పదిన్నర కావస్తుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్కి అనేది మనకి చాలా వరకు క్లోజ్ అనేది అవుతుంది మార్కెట్. ఈ ప్లేస్ మొత్తం మనకి గొర్రెలు అనేది కనిపిస్తుంటాయి. కానీ ఈ వారం మనకి గొర్రెలు పెద్దగా తక్కువగానే వచ్చున్నాయి. ఆ ఆ బిల్డింగ్ లోపల అనేది కట్టలు అనేది కనిపిస్తున్నాయి. కొనుగోలు అనేది పెద్దగా కనిపించలేదు. ఓకే, నెక్స్ట్ వీక్లో మార్నింగ్ మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల బాగా లేట్ అయిపోయింది. కాబట్టి నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా మనకి ఉదయాన్నే మార్కెట్ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.